పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా ను వెంటనే మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని, అంబేద్కర్ గారికి పార్లమెంట్ సాక్షిగా క్షమాపణలు చెప్పాలని ఈరోజు తూప్రాన్ మున్సిపల్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేసిన తూప్రాన్ అంబేద్కర్ సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు పసుల నరసింహారావు, ప్రధాన కార్యదర్శి గజ్జల కృష్ణ, మామిడి వెంకటేష్, సత్యలింగం, సామాల అశోక్ కుమార్, ఎర్పుల లక్ష్మణ్, సర్గల రాములు, కొరబోయిన ప్రవీణ్ కుమార్, సర్గల నర్సింలు, దొంతి రాజు, దాసరి ఆంజనేయులు, పరస నరసింగరావు, ఎర్పుల బాలరాజు, ఎర్పుల రాంప్రసాద్, సాయి ప్రసాద్, నాగేంద్ర ప్రసాద్, మామిడి శ్రావణ్, సముద్రాల బాబు, అనిల్ కుమార్, గణేష్, సత్యనారాయణ, మన్నె రవీందర్, యాదగిరి, ప్రవీణ్, పర్సు ప్రభాకర్, దుర్గయ్య నాయకులు తదితరులు.
కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు చాలా అవమానకరంగా, నిజంగా మనం ఇంకొక 75 ఏళ్ళ వెనుకకు పోయినట్టుగా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఎంబడే అమిత్ షా గారు వెనుకకు తీసుకోవాలి. నిజంగా అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి కానీ, ఆయన రాసినటువంటి రాజ్యాంగం కానీ, ఆయన చేసినటువంటి ఫలాలు ప్రతి ఇంటికి గడప గడపకు అందుతున్నాయి. కానీ బీజేపీ వారైతే ఎవరైతే ఉన్నారో, అమిత్ షా కానీ బీజేపీ కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో, నిజంగా అంబేద్కర్ విగ్రహాలను కానీ, అంబేద్కర్ గారి ఆశయాలను కానీ, అంబేద్కర్ పేరింటనే వాళ్ళు ఏదో ఏదో వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. అటువంటి వ్యాఖ్యలు వెనుకకు తీసుకొని నిజంగా ఒక బీసీ నాయకునిగా ఎదిగినటువంటి మోడీ గారు ఎవరైతే ఉన్నారో, 3 సార్లు ముఖ్యమంత్రి చేసి మూడోసారి పీఠం ఎక్కినటువంటి ప్రధాని మోడీ గారు ఎవరైతే ఉన్నారో, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పార్లమెంట్లోనే అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగించి వారి నిజ స్వరూపాన్ని బయటపెట్టి పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారిని తప్పైందని ఒప్పుకొని మన దళితులకు కానీ బీసీలకు కానీ అందరికీ తప్పైందని చెప్పి అంబేద్కర్ గారి పాదాల దగ్గర ముక్కురాయాలని ఈ వేదికగా మేము కోరుకుంటున్నాం. జై భీమ్!
బీజేపీ ప్రభుత్వం అమిత్ షా కేంద్ర మంత్రివర్యులు వారి యొక్క స్థాయిని మించి స్థాయికి తగ్గట్టుగా ఉండకుండా ఒక మామూలు ఒక ప్రజానీకంగా ఒక వ్యక్తిగా మాట్లాడిన విషయం చాలా సిగ్గుచేటు.
ఏం లేకుండా బతుకొస్తుంది. ఈడు వచ్చి మాట్లాడుతుండు.
భారతదేశానికే ఒక మచ్చ తెచ్చే విధంగా మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ గురించి, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడము సిగ్గుచేటు. వారిని వెంటనే వారి మంత్రి పదవికి రాజీనామా చేసి బహిరంగ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము ఇక్కడ నుంచి తూప్రాన్ అంబేద్కర్ అసోసియేషన్ నుంచి మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు పార్లమెంట్లో వారు మాట్లాడిన విధానము ప్రతి ఒక్క మనసును కలిసివేసింది. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని ప్రతి ఒక్కరు అంబేద్కర్ నామస్మరణ చేస్తున్నారు. అంబేద్కర్ మీద దేవుడా? దేవుని కనుక మీరు అట్లా నామస్మరణ చేస్తే మీరు దేవుని యొక్క కృపకు పాత్రలు అవుతారు. అంబేద్కర్ అంటే ఎవరు అన్న విధంగా మాట్లాడడం జరిగింది. ఇలా అమిత్ షా గారు, మీరు మంత్రి పదవిలో ఉన్నారంటే అంబేద్కర్ లేదు రాజ్యాంగం లేదు, రాజ్యాంగం లేకపోతే మీరు లేరు. ఒకసారి ఒక చదువుకున్న వ్యక్తిగా మీరు ఆలోచన చేయాలి. ఇలాంటి విషయాలు మీరు మాట్లాడడం చాలా దురదృష్టకరం. వెంటనే వారిని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసి వారు ప్రజా సమాజంకి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్!